హాయ్ అండి, మిషన్ కుట్టేటప్పుడు పూస కుట్టు వస్తుంది, కుట్టు సరిగ్గా రావడం లేదు అని మన ఫాలోవర్స్లో చాలామంది కామెంట్ చేస్తున్నారు. వీడియోని స్కిప్ చేయకుండా ఎండింగ్ వరకు చూస్తే మీకు క్లియర్గా అర్థమవుతుంది. మనము మిషన్ కుడుతున్నాము అంటే మనకి కొన్ని సెట్టింగ్స్ కూడా తెలిసి ఉండాలి. ఇవి తెలిస్తేనే మనకి కుట్టు నీట్గా వస్తుంది. ఇప్పుడు చూడండి, మనకి పూస కుట్టు పడింది కదా. సో ఇప్పుడు బాబిన్ కేసులో మనం బాబిన్ పెడతాం కదా. సో బాబిన్కి రోల్ చేసే థ్రెడ్ అనేది మరీ టైట్గా లూజ్గా కాకుండా మనకి అడ్జస్ట్ చేసుకోవాలన్నమాట. నెక్స్ట్ సెకండ్ వన్ వచ్చి ఇక్కడ స్ప్రింగ్ ఉంటుంది. ఈ స్ప్రింగ్ను కూడా మరీ టైట్గా చేస్తే మనం పైన పెట్టే థ్రెడ్ అయితే అస్సలు రాదు. అలాగని మరీ లూజ్గా చేసామనుకోండి ఇంకా లూజ్గా వస్తుందన్నమాట దారం. అప్పుడు మనకి లూజ్ కుట్టు పోస్ కుట్టు లాంటివి వస్తూ ఉంటాయి. సో అలా కాకుండా చూడండి, మనకి క్రిందనున్న బాబిన్ కేసులో పెట్టే థ్రెడ్ అండ్ పైన ఈ థ్రెడ్ రెండు కూడా మనకి ఈక్వల్గా రావాలి. అప్పుడే మనకి కుట్టు అనేది పర్ఫెక్ట్గా వస్తుంది. సో ఇప్పుడు నేను వేరే క్లాత్ పైన స్టిచ్ చేసి చూస్తున్నాను. చూస్తారా మనకి కుట్టు అయితే ఎంత నీట్గా వచ్చిందో. ఇంకా ఏమైనా డౌట్స్ ఉంటే కామెంట్ చేయండి. వీడియో యూస్ఫుల్గా అనిపిస్తే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకొని మన పేజ్ని ఫాలో అవ్వండి. Thank you.